హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మన టెక్నికల్ వినోదం ఛానల్ తరపున స్వాగతం సుస్వాగతం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద ఇరవై ఐదు లక్షల మందికి ఉచిత గ్యాస్ పంపిణీ మంజూరైందనమాట. దాని గురించి క్లియర్గా చెప్తాను. ఎందుకంటే ఇంకా చాలామంది దేశంలో, మన రాష్ట్రంలో ఈ ఉచిత గ్యాస్ కనెక్షన్లు కావాలని చెప్పి మన ఛానల్ ద్వారా చాలామంది అడుగుతూ వచ్చారనమాట. గతంలో చేసిన వీడియో కామెంట్లలో అడగడం జరిగింది. అందుకే నేను మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను. ఎందుకంటే అప్పుడు అప్లై చేసుకోమని చేశాను. ఇప్పుడు కా అప్లై చేసుకొని చాలామందికి ప్రభుత్వం తరపున ఈ ఉచిత గ్యాస్ కనెక్షన్లు అనేది మంజూరు అయ్యాయి అన్నమాట. దానికి సంబంధించి ఇంకా ఎవరైనా కానీ మంజూరు చే అవ్వాలి అనుకుంటే, ఇంకా ఏమైనా కనెక్షన్లు కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై చేసుకునే దానికి కూడా అవకాశం ఉంది. దానికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ చెప్పడానికి నేను మీ ముందుకు వచ్చాను అనమాట. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోని కూడా లైక్ చేయండి. మన వీడియోని లైక్ చేయడం ద్వారా ఇంకా తెలియని పది మంది తెలుసుకునే అవకాశాన్ని మీరు కల్పించిన వాళ్ళు అవుతారనమాట. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద కొత్తగా ఇరవై ఐదు లక్షల కొత్త కనెక్షన్లు మంజూరు చేసింది. దానికి ఒక్కొక్క కనెక్షన్కు రెండు వేల యాభై రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ ఆ ఖర్చంతా ప్ర కేంద్ర ప్రభుత్వం భరిస్తూ ఉచిత కనెక్షన్లు మంజూరు చేసిందనమాట. మొత్తం ఎంత వ్యయం అవుతుందంటే ఈ ఇరవై ఐదు లక్షల కనెక్షన్లకు సంబంధించి ఆరు వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయల దాకా ఖర్చు అవుతుంది. ఆ ఆరు వందల డెబ్బై రూపాయల కోట్లు ఏ ఏ దానికంటే ముఖ్యంగా ఐదు వందల పన్నెండు పాయింట్ ఐదు కోట్లు కనెక్షన్ల కోసం, నూట అరవై కోట్లు సబ్సిడీ కోసం, ఇంకా మూడున్నర కోట్లు అదనపు ఖర్చుల కోసం కూడా ప్రభుత్వం కేటాయించిందనమాట. ఈ కనెక్షన్ ద్వారా ఏ ఏ వస్తువులు మనకు వస్తాయంటే ఈ గ్యాస్ కనెక్షన్ ద్వారా మనకు లభించేటువంటి ఇంకా పరికరాలు ఏమంటే చెప్తాను చూడండి. గ్యాస్ సిలిండర్ ఒకటి, అదేవిధంగా రెగ్యులేటర్ ఒకటి ఇస్తారు, ప్రెషర్ రెగ్యులేటర్, అదేవిధంగా సురక్ష హౌస్ పైప్ ఒకటి ఇస్తారనమాట. ఇంకా domestic gas consumer card D G C C card ఒకటి ఇస్తారనమాట. మనకు ఇన్స్టలేషన్ ఛార్జీలు సంబంధించి అటువంటి ఏమి ఉండవు, అవన్నీ ఫ్రీ అనమాట. మొదటి రీఫిల్ ఇంకా స్టవ్ కూడా ఉచితంగానే ఇస్తారు. ఫస్ట్ రీఫిల్ కూడా చూడండి మనకు ఫ్రీగా ఇస్తారనమాట. దాంతోపాటు ఒక స్టవ్ కూడా కనెక్షన్తో పాటు ఫ్రీగా ఇస్తారు మనకు. కాబట్టి ఈ ఉచిత గ్యాస్ అనేది ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవాలి అనుకున్న వాళ్ళు అప్లై చేసుకోండి. ఇందులో ఒక బెనిఫిట్ కూడా ఉందండి. సంవత్సరానికి తొమ్మిది రీఫిల్లు, తొమ్మిది రీఫిల్లకు ఒక్కొక్క రీఫిల్కి మూడు వందల రూపాయల దాకా సబ్సిడీ కూడా పోతుందన్నమాట. ఇది ముఖ్యంగా గుర్తుంచుకోండి ఈ పాయింట్ మాత్రం, ఎందుకంటే నేను క్లియర్గా చెప్తున్నాను. మీరు మళ్ళీ ఒకసారి వినండి, ప్రతి రీఫిల్లోనూ మూడు వందల రూపాయల చొప్పున మీకు సబ్సిడీ వస్తుంది. అదేవిధంగా తొమ్మిది రీఫిల్లకు వస్తుంది అనమాట. అంటే తొమ్మిది సిలిండర్లకు మూడు వందల రూపాయల చొప్పున మీకు ఫ్రీ. ఆ తర్వాత ఎన్ని బుక్ చేసుకున్నా కానీ మీకు సబ్సిడీ అనేది అమౌంట్ వర్తించదు. దీనికి కావాల్సినటువంటి అర్హత ఏమిటంటే, ముఖ్యంగా కుటుంబంలో ఈ తెల్ల రేషన్ కార్డు కలిగినటువంటి కుటుంబంలో ఎవరైనా సరే ఒక్కరికి కూడా కనెక్షన్ అనేది ఉండకూడదు, పేద మహిళలుగా ఉండాలి. పద్దెనిమిదేళ్ళు పైబడిన వాళ్ళు మాత్రమే అప్లై చేసుకునేదానికి అర్హులు. అదేవిధంగా ఆధార్కు సంబంధించి కేవైసీ చేయాల్సి ఉంటుంది. ఇంకా డిప్రివేషన్ డిక్లరేషన్ కూడా సమర్పించాలి. ఎందుకంటే మాకు ఇంతవరకు ఎటువంటి గ్యాస్ కనెక్షన్ లేదని చెప్పేసి ఒక డిక్లరేషన్ ఫామ్ కూడా మీకు సబ్మిట్ మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. దీన్ని ఆన్లైన్ ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. లేదంటే మీ దగ్గరలో ఉన్నటువంటి గ్యాస్ డిస్ట్రిబ్యూషన్ దగ్గరికి వెళ్ళైనా సరే, డిస్ట్రిబ్యూషన్ దగ్గరికి అయినా వెళ్ళి మీరు అప్లై చేసుకున్న అవకాశం ఉందన్నమాట. మీరు అప్లై చేసుకోండి. ఈ అప్లై చేసుకున్న అప్లికేషన్కు ఏ విధమైన ప్రాసెస్ ఉంటుందంటే, మీరు అప్లికేషన్ సమర్పించాలి. అదేవిధంగా సిస్టమ్ ఆధారిత డిడూప్లికేషన్ చూడండి, ఇంకా ఫిజికల్ వెరిఫికేషన్ ఫిజికల్ వెరిఫికేషన్ కూడా ఉంటుంది. అదేవిధంగా మీకు కనెక్షన్ కనుక ఓకే అయిన తర్వాత మీకు గ్యాస్, అదేవిధంగా స్టవ్ ఫ్రీగా మీ ఇంటికి వస్తే వాళ్ళు కనెక్షన్ ఇన్స్టలేషన్ కూడా ఫ్రీగానే చేస్తారనమాట. ఈ విధంగా ఇరవై ఐదు లక్షల కనెక్షన్లతో దేశవ్యాప్తంగా ఇంకా ఈ ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం ద్వారా పది పాయింట్ యాభై ఎనిమిది కోట్ల ఎల్పిజి గ్యాస్ కనెక్షన్లు ఇంకా త్వరలో మంజూరు చేస్తారంట. దానికి సంబంధించి అందుకే మీరు ఒకవేళ అప్లై చేసుకోవాలి అనుకుంటే అప్లై చేసుకోండి మీ దగ్గరలోని గ్యాస్ డిస్ట్రిబ్యూషన్ దగ్గరికి వెళ్ళి. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్న విషయము. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోని కూడా లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఇంకా తెలియని పది మందికి మీరే తెలియజేసిన వాళ్ళు అవుతారు. అందువల్ల కంపల్సరీ లైక్ చేయండి. ఇంతసేపు ఓపికగా విన్నందుకు, చూసినందుకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.